M NEWS కి స్వాగతం. కాకినాడలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బును మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలతో సత్కరించారు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ పిఠాపురం ఉపాధ్యక్షులు అడపా గోపి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలోనే నారా లోకేష్ ఫౌండేషన్ ద్వారా ఐదు వందల తొంభై ఒక్క రోజులుగా క్రమం తప్పకుండా ప్రతిరోజు ఫౌండేషన్ ద్వారా టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో అన్నదానం చేయడం అభినందనీయమన్నారు. నారా లోకేష్ ఫౌండేషన్ సభ్యులకు అభినందనలు తెలిపారు. తాను ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమానికి ఆకర్షితుడై తాను కూడా ఫౌండేషన్ సభ్యుడు అయ్యానన్నారు. తమ ఈ ఫౌండేషన్ ద్వారా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలాగే పిఠాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వర్మ గెలుపునకు తన వంతు కృషి చేస్తానన్నారు. తనను పిఠాపురం నియోజకవర్గ ఫౌండేషన్ ఉపాధ్యక్షులుగా నియమించినందుకు మండపాక సుబ్బు రాష్ట్ర కమిటీకి అభినందనలు తెలిపారు. ఫౌండేషన్ రాష్ట్ర సుబ్బు మాట్లాడుతూ ఈ రోజు తమ ఆరాధ్య దైవం అన్న ఎన్టీఆర్ జనార్దన్ గ్యారేజీలో పేదలకు భోజన వసతి కల్పించిన పిఠాపురం ఫౌండేషన్ ఉపాధ్యక్షులు అడప గోపికి కృతజ్ఞతలు తెలిపారు. తమంతా నారా లోకేష్, టీడీపీ జనార్దన్ నాయకత్వంలో పనిచేసి నారా చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చూడడమే తమ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో టీవీవీ దొరయ్య ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన మన రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అవకాశం కల్పించినందుకు మా ఎస్విఎస్ఎన్ వర్మ గారికి నేను ఎంతో తోడ్పడి ఉంటాను. వారి యొక్క గెలుపుకి కృషి చేస్తానని మాటిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.